శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, క్లీనింగ్స్ అయితే రోజుకొకటి స్టార్ట్ చేశానండి. రోజుకొకటి స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ శ్రావణ మాసంకి నా క్లీనింగ్స్ పనులన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఎందుకంటే కింద గ్రౌండ్ ఫ్లోర్ చేయాలి అండ్ అలాగే ఇప్పుడు మనం ఉండే ఇల్లు కూడా చేయాలి. సో ఈ రెండు చేసేసరికి ఆల్మోస్ట్ శ్రావణ మాసం అయితే దగ్గరికి వచ్చేస్తుంది. అందుకని చెప్పి ఒక్కొక్కటిగా అయితే క్లీనింగ్స్ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాము. సో ఈ వీడియో అంతా కూడా మోస్ట్లీ క్లీనింగ్స్ రిలేటెడ్గానే ఉంటుంది. మీ అందరికీ డెఫినెట్గా యూజ్ అవుతుంది, ఎందుకంటే చాలా టిప్స్తోనే నేను ఈ వీడియోని అయితే షేర్ చేసుకుంటున్నాను. వ్లాగ్ని ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి, తప్పకుండా మీ అందరికీ వ్లాగ్ అనేది నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ ఏం చేశానంటే గుర్రపు నాడని అయితే తీసి క్లీన్ చేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. ఎప్పటి నుండో అనుకుంటున్నాను గుర్రపు నాడ తీయాలి, క్లీన్ చేయాలి, దీన్ని మళ్ళీ మొత్తం నీట్గా ఫ్రేమ్ చేయించాలని అనుకుంటున్నాను. కానీ ఎప్పటికప్పుడే పోస్ట్ పోన్ అయిపోతుంది. దేనికైనా టైం రావాలి అంటారు కదా, సో ఇప్పుడు వచ్చింది అనుకుంటా దీనికి టైము. సో ఈ గుర్రపు నాడకైతే బాగా రస్ట్ పట్టేసిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చేసిన మిస్టేక్ ఒకటి ఉంది. గుర్రపు నాడికి అప్పట్లో ఏం చేశానంటే, నేను ఇది ఫ్రేమ్ చేయించి 7-8 ఇయర్స్ అవుతుంది. సో అప్పుడు ఏం చేశానంటే ఎవరో చెప్పారని చెప్పి గుర్రపు నాడికి నీట్గా మొత్తం చందనం రాసేసి కుంకుమ బొట్లు పెట్టేసి ఫ్రేమ్ చేయించాము. సో ఆ చందనంలోని మనకి తడి అనేది ఉంటుంది కదా, దానివల్ల ఇది మొత్తం రస్ట్ పట్టేసింది. చూడడానికి కొద్ది రోజులు చాలా బాగుంది, కానీ తర్వాత తర్వాత మొత్తం ఆ తడి వల్ల రస్ట్ పట్టేసింది. అదైతే నేను చేసిన మిస్టేక్ వల్లే బాగా రస్ట్ పట్టేసింది. ఇంకొకటి ఏంటంటే దీన్ని మేము బాల్కనీలో పెడతాము. మాకు బాల్కనీ గ్రిల్స్ వచ్చేసి ఉత్తరం వైపు ఉంటాయండి. ఈ గుర్రపు నాడ కూడా ఉత్తరం వైపు పెట్టుకోవాలి కదా, సో అందుకని చెప్పేసి ఉత్తరం వైపు అయితే పెట్టాను. అక్కడ ఏంటంటే ఆ గ్రిల్స్ వల్ల మాకు వర్షం అనేది ఎక్కువ వస్తుంది అనమాట ఆ ప్లేస్కి, పర్టికులర్గా ఆ ప్లేస్కి. సో అది కూడా ఈ ఫ్రేమ్లోకి వెళ్ళిపోయి ఆ తడి అనేది బాగా తగిలి దానివల్ల కూడా ఫుల్ రస్ట్ పట్టేసింది అనమాట. సో ఇంక ఇలా కాదు, చూడడానికి అస్సలు బాగాలేదు, ఇది ఎలా అయినా సరే క్లీన్ చేయాలని చెప్పేసి ఇంకా రిమూవ్ చేస్తానమాట. రిమూవ్ చేసి ఫస్ట్ అయితే ఆ ఫ్రేమ్ని అంతటిని తీసి డస్ట్బిన్లో పడేసి ఇంకా తర్వాత దీన్ని ఒక స్టీల్ పీస్ తీసుకొని రస్ట్ అంతటిని కూడా క్లియర్ చేశాను. నార్మల్గా అయితే శాండ్ పేపర్తో క్లీన్ చేస్తే చాలా నీట్గా వస్తుందండి. కాకపోతే ఆ టైంకి నా దగ్గర శాండ్ పేపర్ అవైలబిలిటీలో లేదు. ఫ్రేమ్కి ఇచ్చినప్పుడు ఒకసారి వాళ్ళ దగ్గర శాండ్ పేపర్తో చేయిద్దాము, ఈ లోపు మనం కొంచెమైనా క్లియర్ చేద్దామని చెప్పి స్టీల్ పీస్తో అయితే మొత్తం రస్ట్ అంతటిని కూడా క్లియర్ చేశాను. బట్ ఆల్మోస్ట్ రస్ట్ అంతా కూడా క్లియర్ అయిపోయిందండి స్టీల్ పీస్తో చేసినా కూడా. సో అలా 2-3 సార్లు బాగా కడిగి, అంటే తోమేసి నీట్గా కడిగేసి ఒక గంట 2 గంటల పాటు ఆరబెట్టేసాను. ఎందుకంటే ఎక్కడ కూడా తడి లేకుండా ఉండాలని చెప్పేసి ఆరబెట్టేసి ఒక పొడి క్లాత్ తీసుకొని అందు మీద కొంచెం కొబ్బరి నూనె అయితే వేసుకొని ఆ క్లాత్తోని ఈ ఆరబెట్టిన గుర్రపు నాడ మీద మొత్తం అంతా ఆయిల్ అయితే అప్లై చేస్తానమాట. అప్పుడే అసలు ఆ ఫోటో ఫ్రేమ్ కట్టిన ఆయన చెప్పారు, ఇది ఇలా చేయకూడదమ్మా, ఆయిల్ పెట్టాలంటే. నేనే వినలేదు, లేదు లేదు నాకు ఎవరో చెప్పారు ఇలా చేయాలి అని చెప్పి అని నేనే వినకుండా చేశానంటే నాదే మిస్టేక్ అనమాట కంప్లీట్గా. సో అలాగా ఆయిల్ పెట్టేసి ఒక 3 రోజుల పాటు పూర్తిగా ఆరబెట్టేస్తానండి. ఆరబెట్టేసిన తర్వాత ఫ్రేమ్ ఎలా చేయించి పెట్టాను అనేది ఏ దిక్కును పెట్టాను, ఎలా పెట్టుకుంటే మంచిది, ఇలాంటి విషయాలన్నీ కూడా నెక్స్ట్ నేను బ్లాగ్లో అయితే డెఫినెట్గా షేర్ చేసుకుంటాను. సో అలాగే ఫస్ట్ అయితే ఆ పని అయితే చేస్తానమాట. గ్రిల్స్ అని చెప్పాను కదా, అక్కడే పెడతాను గుర్రపునాడు అని చెప్పాను కదా. సో ఆ పని చేస్తుండగా అక్కడే నేను ధాన్యం కుంచులు అయితే కట్టాను కదా అక్కడ, అంటే పక్షులకని చెప్పి. అవి ఆల్మోస్ట్ అయిపోయాయండి. నేను అక్కడ చేస్తున్నప్పుడు ఒక పిచ్చుక అయితే వస్తుంది, చూసుకుంటుంది, వెళ్ళిపోతుంది. పాపం గింజలు లేవన్నమాట వాటికి. సరే ఇంకెలా అయినా సరే ఈరోజు వాటికి ముందు ఆహారాన్ని ప్రిపేర్ చేసి ఆ తర్వాత నేను ఏ పనైనా చేస్తానని చెప్పి ఇంకా కింద ఇంట్లోకి వచ్చి నా దగ్గర ఉన్న వరికంకులను అన్నిటిని కూడా బయటకు తీసి ఫస్ట్ అయితే వాటిని వరికుచ్చులను అయితే ఏర్పాటు చేద్దామని చెప్పి వరికుచ్చులను అయితే ఏర్పాటు చేశాను అనమాట. నార్మల్గా అయితే ఈ వరికుచ్చుల్ని నేను జనవరి టైంలో పెట్టానండి, అంటే సంక్రాంతి టైంలో పెట్టాను. అప్పుడు ఏదో ఎగ్జిబిషన్కి వెళ్తే అక్కడి నుండి తీసుకొని వచ్చి చక్కగా మొత్తం అంతా కూడా అరేంజ్ చేసుకొని పక్షుల కోసం అయితే కట్టాను. దాదాపు 2 నెలలు, అంటే మార్చ్ స్టార్టింగ్ అంటే ఫిబ్రవరి ఎండింగ్ వరకు కూడా ఒక్క పిచ్చుక కూడా రాలేదు. అయ్యో అనవసరంగా కట్టాను, పాడైపోతాయేమో అని చెప్పి నేను ఎప్పుడు అనుకునేదాన్ని. కానీ ఎక్కడి నుండి చూసిందో తెలియదు కానీ మొదటగా అయితే ఒక పక్షి అయితే వచ్చి తినింది. చిన్న స్పారోస్ ఉంటాయి కదా, ఆ పిచ్చుక అయితే వచ్చి తినింది. ఆ తర్వాత వాటి ఫ్రెండ్స్ నెమ్మది నెమ్మదిగా తీసుకురావడం స్టార్ట్ చేసింది అనమాట. ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 8-9 పిచ్చుకలు అయితే వచ్చి రోజు కూడా ఆహారాన్ని తీసుకొని వెళ్తున్నాయి అనమాట. అయితే రోజు కూడా సరే హ్యాపీగా తింటున్నాయని చెప్పి చాలా హ్యాపీ అనిపించింది. బట్ ఏమైందంటే నేను కూడా చూసుకోలేదు, సడన్గా మొత్తం ఆ వరికంకుల్లో ఉన్న మొత్తం వరంతా కూడా ఖాళీ అయిపోయింది. 2-3 డేస్ నుండి పక్షులు రావడం, చూసుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇంకా భలే బాధ అనిపించింది. లేదు వీటి కోసం ఈరోజు ఎలా అయినా సరే ఇంకా వరికుచ్చులను ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇంకా ఇంట్లో ఉన్న వరికంకులను అన్నీ కూడా బయటకు తీసి వరికుచ్చులను అయితే ఏర్పాటు చేశాను అనమాట. నార్మల్గా నాకు ఇలా అల్లి పెడితే బాల్కనీ చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది అండ్ పక్షులకు కూడా ఆహారం పెట్టినట్టు అవుతుందని చెప్పి ఇలా అల్లాను. నార్మల్గా నాకు ప్యాడీ తోరణ కూడా అల్లడం వచ్చండి, అంటే ద్వారబంధం కడతాం కదా అది కూడా అల్లడం వచ్చు. అది నేను వీడియో కూడా షూట్ చేశాను, మీ అందరికీ షేర్ చేద్దామని. వీడియో కూడా ఉంది, డెఫినెట్గా షేర్ చేస్తాను. కుదరట్లేదు కాకపోతే ఎప్పటికప్పుడే అలా పోస్ట్ పోన్ అయిపోతుంది అనమాట. వేరే మొబైల్లో ఉండడం వల్ల ఈ మొబైల్కి ట్రాన్స్ఫర్ చేసి పోస్ట్ చేయడం కొంచెం కష్టం అనిపించి ఆగుతున్నాను. డెఫినెట్గా పోస్ట్ చేస్తాను. సో అలా ఈసారి ఈ వరకంకులన్నింటినీ కూడా ఇలాగ కొంచెం జడ మాదిరిగా అల్లి మొత్తం బాల్కనీలో అంతటికి కూడా కట్టాను. ఇంతకు ముందు అయితే ఒకటే కుచ్చు కట్టానండి, కానీ ఈసారి చాలా ఎక్కువ క్వాంటిటీ అయితే కట్టాను. అంటే అవి రోజు వచ్చి ఎన్ని నెలల వరకైనా తిని వెళ్ళగలవన్నమాట. అన్ని ఎక్కువ కట్టాను ఈసారి. చూడ్డానికి కూడా వచ్చిన వెంటనే లుక్ కూడా చాలా బాగుంది. చూడ్డానికి కూడా లుక్ చాలా బాగుంది. అలానే పక్షులు కూడా వచ్చి తింటూ వెళ్తూ ఉంటాయి. వీటితో పాటు ఈ గింజలు ఒక్కటే కాదండి, వీటికి మళ్ళీ వాటర్ కూడా ఏర్పాటు చేశాను. మళ్ళీ ఇవి తినేసి వెళ్ళిపోయిన తర్వాత అవి వాటర్కి ఎక్కడ వెతుక్కోకుండా ఉండడానికి వాటర్ని కూడా ఏర్పాటు చేశాను అనమాట. ఓన్లీ సమ్మర్లోనే కాదు, ఎప్పుడు కూడా వీలైతే ఈ వరి కుచ్చుల్ని కట్టడానికి ట్రై చేస్తాను. మోస్ట్లీ నాకు దొరికితే కనుక డెఫినెట్గా కట్టడానికి ట్రై చేస్తాను. మీరు కూడా ఇలాంటి చిన్న చిన్నవి పిచ్చుకల కోసం అయితే ఏర్పాటు చేయండి. ఒకవేళ వాటికి ఎక్కడైనా ఆహారం దొరకకపోయినా అట్లీస్ట్ ఎక్కడైనా వచ్చి తింటూ వెళ్తూ ఉంటాయి. సో ఇలా అయితే మొత్తం పిచ్చుకలకైతే ఏర్పాటు చేస్తాను అనమాట. ఆ ప్లేస్ నాకు చాలా అందంగా నచ్చింది, ఎందుకంటే అక్కడే నేను తులసమ్మను కూడా పెట్టుకుంటాను. ఎందుకో చూడగానే చాలా చాలా అందంగా అనిపించింది. అండ్ తర్వాత ఇంకా మెట్లు అవన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ గౌరమ్మ సెట్ని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంతకుముందు గౌరమ్మ సెట్ క్లీన్ చేయడానికి అసలు half an hour to exactly 45 minutes ఇలా పట్టేదండి. కానీ నేను ఇలా పెయింటింగ్ చేసుకున్న తర్వాత జస్ట్ ఒక 10 మినిట్స్లోనే ఈజీగా క్లీన్ చేసేసుకున్నాను. ఏం లేదు, పెయింటింగ్ చేసుకొని మొత్తం అంతా కూడా పెట్టుకున్నాను కదా, ఒకసారి నీట్గా మంచినీళ్ళతో వాష్ చేసుకొని కొంచెం పసుపు ఇంకా కుంకుమ అయితే బొట్లు పెట్టేసుకున్నాను. అండ్ ఇలాగ ప్లేట్లో కొంచెం రోజ్ పెటల్స్ వేసుకొని అందంగా సర్దేసుకున్నాను. అంతే, జస్ట్ ఒక 5 to 10 మినిట్స్లో నా పని అయితే అయిపోయింది. మెయింటెనెన్స్ చాలా ఫ్రీ అయిందండి. ఒకవేళ మీకు కూడా ఇలాంటివి ఏమైనా కావాలనుకుంటే కనుక విత్ డిజైన్స్ ఉన్నాయి, వితౌట్ డిజైన్స్ కూడా మన దగ్గరే ఉన్నాయి. నేను నెంబర్ స్క్రీన్ మీద కానీ డిస్క్రిప్షన్ బాక్స్లో కానీ ఇస్తాను, మీరు వాట్సాప్ చేసి బుక్ చేసుకోవచ్చు. చాలా చాలా ఈజీగా ఉందన్నమాట. అండ్ మంగళగౌరి వ్రతాల్లో కూడా ఎవరికైనా తాంబూలాలు ఇస్తూ ఉంటారు కదా, సో తాంబూలాలు కూడా కావాలంటే మీరు ఎక్కువ క్వాంటిటీలో ఆర్డర్ పెట్టుకుంటే తక్కువ కాస్ట్కి మీకు ఇచ్చేస్తాను అనమాట. సో ఈ విధంగా నేను గౌరమ్మ సెట్ని కూడా అరేంజ్ చేసుకున్నాను. అండ్ తర్వాత మెట్లన్నీ కూడా కడిగేసిన తర్వాత ఇక్కడ డస్ట్బిన్లు అన్నీ కూడా వీక్లీ వన్స్ క్లీన్ చేసుకుంటాను. అండ్ డస్ట్బిన్ మాకు ఎక్కువ మెస్ అవ్వదండి, ఎందుకంటే నేను గార్బేజ్ కవర్స్ అయితే యూస్ చేస్తాను. గార్బేజ్ కవర్స్ మనకి అమెజాన్లో దొరుకుతాయి, లోకల్గా మనకి ప్లాస్టిక్ స్టోర్స్ ఉంటాయి కదా, ప్లాస్టిక్ సామాన్లు అవి అమ్ముతుంటారు. అక్కడైనా సరే మనకి గార్బేజ్ కవర్స్ అంటే ఇస్తారు, లేదా డస్ట్బిన్కి వేసుకునే కవర్స్ అన్నా కూడా ఇస్తారనమాట. సో నేను ఆ కవర్సే యూస్ చేస్తాను. ఈ డస్ట్బిన్ తీసుకుని ఆల్మోస్ట్ ఒక 4 ఇయర్స్ అయితే అయిపోతుంది. బట్ ఇప్పటికీ కూడా అంతే నీట్గా ఉంది అంటే మనం మెయింటైన్ చేసే విధానమే, ఇంకేం కాదు. సో ఎప్పటికప్పుడే వీక్లీ వన్స్ నీట్గా డీప్ క్లీన్ చేస్తాను, డెటాల్ వేస్తాను, నీట్గా డీప్ క్లీన్ చేసి దానిలోని గార్బేజ్ కవర్స్ అయితే వేసి అందులోనే డస్ట్ అంతా కూడా పడుతుంది కదా, దాన్ని అలా మూట కట్టేసి డంపర్లు అయితే వేసేస్తామన్నమాట. సో అలాగా డస్ట్బిన్ అంతా కూడా నీట్గా క్లీన్ చేస్తాను. అండ్ తర్వాత చక్కగా ఇక్కడ పసుపు రాసి బొట్లు పెట్టి అన్నీ కూడా నీట్గా క్లీన్ చేస్తాను అనమాట. అంటే తులసమ్మ దగ్గర అక్కడ అంతా కూడా. ఇక్కడ గంగాదేవికి స్పెషల్గా పెట్టడానికి కారణం ఏంటంటే మా అత్తయ్య గారు గంగాదేవి పూజ చేసుకుంటారండి, నిత్యం కూడా చేసుకుంటారు. సో ఎప్పుడు కూడా అంటారు గంగాదేవి దగ్గర కొంచెమైనా బొట్టు పెట్టు బొట్టు పెట్టు అని, అందుకే ఇంకా అక్కడ కూడా బొట్టు అయితే పెట్టాను. అండ్ ఇక్కడ పిల్లలు వచ్చేసి దీపం కూడా పెట్టారనమాట. ఇంకా అప్పటికి క్లీనింగ్స్ అన్నీ అయిపోయి ఇంట్లోని మాప్ పెట్టడం అన్నీ అయిపోయాయి అనమాట. సరే సాయంత్రం అవుతుంది, తులసమ్మ దగ్గర ఎవ్రీడే దీపం పెడతాం కదా, పిల్లలు కానీ నేను కానీ ఎవరో ఒకరు ఇంట్లో దీపం పెడతారు. సో అలాగే పిల్లలు అయితే ఇంక ఇక్కడ తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టారనమాట. తులసమ్మని అయితే నేను క్లీన్ చేయలేదండి. తులసమ్మని అమావాస్య అయిపోయిన తర్వాత క్లీన్ చేస్తాను, ఎందుకంటే కంటిన్యూస్గా వర్షాలు పడుతున్నాయి, మళ్ళీ అంతా కూడా పాడైపోతుంది అని చెప్పేసి తులసమ్మని అయితే క్లీన్ చేయకుండా అలానే వదిలేశాను.
అండ్ ఇక్కడ ఇంటి ముందు కూడా ముగ్గు అయితే వేసుకున్నాను. ఈ ముగ్గు షీట్ కోసం చాలామంది అడుగుతున్నారు. ఈ ముగ్గు షీట్ కోసం నేను చాలా చాలా సార్లు అయితే షేర్ చేసుకున్నాను. ఇది నేను మీషోలో తీసుకున్నానండి. ఇంతకుముందు ఉన్న ముగ్గు షీట్ వచ్చేసి అమెజాన్లో తీసుకున్నాను. మీషోలో తీసుకున్నది క్వాలిటీ అయితే అసలు బాగాలేదు, కానీ అమెజాన్ లింక్ అయితే ఇస్తాను. అమెజాన్లో తీసుకున్నది అయితే మాత్రం క్వాలిటీ సూపర్గా ఉందన్నమాట. నేను కావాలంటే ఆ లింక్ అయితే ఇస్తాను, మీరు బుక్ చేసుకోవాలనుకుంటే బుక్ చేసుకోండి. సో అలా ఇంటి ముందు కూడా ముగ్గు వేసి ఇల్లంతా కూడా క్లీన్ చేస్తానమాట. ఇల్లంతా కూడా క్లీన్ చేసిన తర్వాత నేను మీ అందరికీ చెప్తాను, ఎప్పుడు కూడా నేను ఇంట్లో కప్ సాంబ్రాణి యూస్ చేస్తానని చెప్తాను ఎప్పుడు కూడా. సో కంటిన్యూస్గా మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారనమాట ఒక 2-3 వీడియోస్ నుండి, మీరు ఏ కప్ సాంబ్రాణి యూస్ చేస్తారక్క అని చెప్పి. నేను ఇక్కడ కొన్ని డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్న కప్ సాంబ్రాణిలు అయితే యూస్ చేస్తానండి. అంటే నాకు ఆ రోజుకి తగ్గట్టు, నాకు ఆ మూడ్ ఎలా ఉంటే దానికి తగ్గట్టుగా ఇక్కడ నేను ఒక 4-5 రకాలు పెట్టుకుంటాను. ఇవన్నీ కూడా మన స్టోర్లో ఉన్నవే నేను తీసుకొని నేను కూడా ఒక్కొక్క ప్యాకెట్ యూస్ చేస్తాను. ఎందుకు అంటారా, ఫస్ట్ నేను వాడతానమాట. నాకు అది స్మెల్ బాగుంది, బాగా వెలుగుతుంది, ఇది ఎవరైనా తీసుకున్నా సరే వర్త్ అనుకుంటే మాత్రమే నేనైతే సేల్కి పెడతాను. అది బాగాలేదంటే మాత్రం నేను ఉన్నా సరే బాగాలేదండి అని క్లియర్గా చెప్పేస్తాను అనమాట ఎవరికైనా సరే. సో అలా నేను బాగున్నవి కొన్ని కప్ సాంబ్రాణిలు మాత్రం తెప్పించాను. సో మీకు కూడా కావాలనుకుంటే కనుక నేను కొరియర్ ద్వారా పంపిస్తాను. బుక్ చేసుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. సో ఇందులో గుగ్గిలంది ఉంది, సాంబ్రాణిది ఉంది, అండ్ డిఫరెంట్ ఫ్లేవర్స్ అనమాట. అంటే అందులోని రోజ్ది, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ది అయితే మన దగ్గర కప్ సాంబ్రాణిలు అయితే ఉన్నాయి. అసలు ధూపం అయితే చాలా బాగా వస్తుంది. నేను ఇది ఎవ్రీడే నైట్ పడుకునేటప్పుడు అన్నపూర్ణాదేవి దగ్గర వెలిగిస్తాను. అండ్ అలాగే బయట తులసమ్మ దగ్గర కూడా వెలిగిస్తాను. దానివల్ల ఏంటంటే మనకి దోమలు రావు, ఇంట్లో ఒక మంచి పాజిటివిటీ లాగా అనిపిస్తుంది, అంటే మంచి సువాసన వస్తుంది మార్నింగ్ లెగ్గానే. సో అందుకే నేను ఇవైతే వెలిగించుకుంటాను. అండ్ ఇవి వచ్చేసి మనకి మోక్ష ధూప్ స్టిక్స్ అనమాట, సన్నగా ఉంటాయి. టోటల్గా 12 వస్తాయి ఒక సెట్. ఇది కూడా నేను ఎక్కువ అన్నపూర్ణాదేవి దగ్గర వెలిగిస్తానండి, ఈ స్టిక్సే ఎక్కువ. ఎందుకంటే మంచిగా ధూపం వస్తుంది అండ్ ఎక్కువ స్టిక్స్ ఉంటాయి కదా, నాకు అందుకే బాగా నచ్చుతుంది. సో అందుకే ఎక్కువ ఇదైతే నేను అన్నపూర్ణాదేవి దగ్గర అయితే వెలిగిస్తాను అనమాట. అండ్ వీటితో పాటు అగరబత్తులు కూడా చూపిద్దాం అనుకుంటున్నాను, ఎలాగో శ్రావణ మాసంకి మీకు కూడా యూజ్ అవుతుందేమని చెప్పి. అండ్ ఈ గోల్డెన్ టచ్ అగరబత్తులు అండి, అసలు సువాసన అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, అంత మంచి సువాసన వస్తుంది. నేను ఇది స్పెషల్గా అయితే మాత్రం కొన్ని కొన్ని సార్లు మాత్రమే వెలిగిస్తాను, ఎందుకంటే ఎవ్రీడే వెలిగిస్తే ఎక్కడ అయిపోతాయి అని ఒక బెంగతోని. సో దీనికి ఇలా స్టాండ్స్ కూడా వస్తాయి అగరబత్తులు పెట్టుకోవడానికి, మనం మళ్ళీ వేరేగా స్టాండ్స్ వెతుక్కోవాల్సిన అవసరం లేదు. శుక్రవారాల పూట, శనివారం పూట ఎక్కువ వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి వెలిగిస్తూ ఉంటాను అనమాట. స్పెషల్ అకేషన్స్ అప్పుడు కూడా నేను ఈ అగరబత్తులను వెలిగిస్తాను. దాంతోపాటు ఈ గోల్డెన్ స్పిరిట్ కూడా వెలిగిస్తాను. రెండు ఇంచుమించు ఒకేలాంటి సువాసన వస్తాయి, చాలా బాగుంటాయి.
ఇంకా మిగిలిన ఉన్నాయి కానీ వాటితో పోల్చుకుంటే ఇవి సూపర్గా ఉంటాయి అనమాట. సో అందుకే అవి అంత నేను చూపించట్లేదు మీకు. ఇవి చాలా బాగుంటాయి. ఒకవేళ మీకు కావాలనుకుంటే కనుక నేను నెంబర్ ఇస్తానని చెప్పాను కదా డిస్క్రిప్షన్లోని. మీకు శ్రావణ మాసంకి, వారాహి నవరాత్రులకి ఇలా దేనికైనా సరే కావాలనుకుంటే కనుక మీరు తీసుకోండి. సో ఫైనల్గా నేను యూజ్ చేస్తున్న మొత్తం నా కప్ సాంబ్రాణి మొత్తం అగరబత్తీలు అయితే ఇవే అనమాట కలెక్షన్. అండ్ తర్వాత శ్రావణ మాసంకి క్లీనింగ్స్తో పాటు కొన్ని సామాన్లు కూడా తెప్పించుకుంటున్నాను. నాకు కావాల్సినవి సామాన్లు ఇప్పుడే అన్నీ కొన్ని కొన్ని తెప్పించుకుంటే నేను ఏం లేదు, నాకు ఒక పక్క అన్ని పనులు చూసుకొని ఇంకో పక్క నేను సామాన్లన్నీ కూడా కూడబెట్టుకోవాలంటే నాకు కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే పార్సల్స్ అవి చూసుకోవాలి, ఇంట్లో ఫ్యామిలీని అంతా చూసుకోవాలి, అండ్ తర్వాత పూజకు సంబంధించినవన్నీ చూసుకోవాలంటే అప్పటికప్పుడు హడావిడి పడనండి దేన్ని కూడా. నేను కొంచెం ప్లాన్డ్గానే ప్రతిదీ కూడా చేసుకుంటాను. సో అలా ప్లాన్డ్గా చేసుకోవడానికి అని చెప్పేసి నేను అదే పారాణి ఇంకా సింధూరం అయితే తెప్పించుకున్నాను. నార్మల్గా నాకు పారాణి ఎప్పుడు తీసుకున్న అస్సలు క్వాలిటీ నచ్చట్లేదు. ఇక్కడ ఎక్కడ కూడా నాకైతే క్వాలిటీ నచ్చట్లేదు. అమెజాన్లో ట్రై చేసా, ఫ్లిప్కార్ట్లో ట్రై చేసా, ఇక్కడ లోకల్ షాప్స్లో ట్రై చేశాను. ఎన్ని ట్రై చేసినా నాకైతే అసలు క్వాలిటీ నచ్చట్లేదు. సరే ఈసారి ఎలా అయినా సరే కొంచెం మంచిది తీసుకోవాలని అనుకున్నాను. అనుకునేదే తరువుగా నిజంగా అమ్మవారే పంపించింది అన్నట్లు మా వారైతే ఇవి తెప్పించారండి. నేను నార్మల్గా చాలా లాంగ్ ఇయర్స్ బ్యాక్ అడిగాను, నాకు ఎప్పుడైనా మీకు ఎవరైనా కొలీగ్స్ కోల్కతా నుంచి వచ్చిన వాళ్ళు ఉంటే నాకు సింధూరం ఇంకా పారాణి కావాలండి, అక్కడ బాగుంటుందంట క్వాలిటీ అని చెప్పి అడిగాను. అది గుర్తుపెట్టుకొని ఆయన కొలీగ్ ఎవరో కోల్కతా నుండి అంటే లీవ్ నుండి ఇంటికి వస్తున్నారని చెప్పేసి కోల్కతా నుండి వైజాగ్ వస్తున్నారనమాట. సో ఆఫీస్కి వస్తున్నారు అని చెప్పేసి అడిగారంట, ఇలాగ పారాణి సింధూరం కావాలి మా వైఫ్కి అని చెప్పేసి అడిగారంట. పూజలు సార్ లేదంటే పెట్టుకోవడానికంటే పూజలో పెట్టుకున్న తర్వాత తను యూస్ చేసుకుంటుంది అని అంటే అప్పుడు వాళ్ళు సరే సార్ నేను తీసుకొస్తానని చెప్పేసి ఇవైతే పట్టుకొచ్చారు. అసలు క్వాలిటీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. పారాణి అయితే ఇంకా నేను టెస్ట్ చేయలేదు. పారాణి టెస్ట్ చేసిన తర్వాత డెఫినెట్గా మీకు నేను షేర్ చేస్తాను. అండ్ ఈ పారాణి వాళ్ళ సిస్టర్స్కి అండ్ అలాగే నాకు 3 పట్టుకొచ్చారనమాట. వాళ్ళ అక్క కూడా అడిగారు నాకు కూడా కావాలరా అని చెప్పి. సో వాళ్ళ అక్కకి ఇంకా నాకైతే తెప్పించారనమాట. 3 తెప్పించారండి. ఒకటి చిన్న సైజు, 2 వచ్చేసి పెద్ద సైజు. అండ్ కాస్ట్ కూడా చాలా తక్కువ. ఈ అన్నిటికీ కూడా ఒక 100 రూపీస్ అంత అయిందని చెప్పారు ఆయన అయితే. పెద్ద కాస్ట్ కూడా అవ్వలేదులే అని చెప్పారు. మరి అది నిజం చెప్పారు అబద్ధం చెప్పారు తెలీదు. అంటే ఎప్పుడు కూడా ఒక 200-300 అయినా సరే 100 అయింది 50 అయిందని చెప్తారు. నేను ఎక్కడేమంటారని భయంతోనే, అంటే భయం అని కాదు, జనరల్గా లేడీస్ తిడతారు కదా ఎందుకు ఇంత రేట్ పెట్టేశారు అని చెప్పి. సో ఆ దీని మీద ఎప్పుడు కూడా ఎక్కువ కాస్ట్ అయితే చెప్పరనమాట. 100 150 అయిందని చెప్పారు. సో పారాణీలు అయితే మాత్రం డిఫరెంట్గా అనిపించింది. అంటే మనకి సిరప్ బాటిల్స్ వస్తాయి కదా, టానిక్ బాటిల్స్, సో అలా అనిపించింది. సీల్ కూడా అలానే ఉంది. ఓపెన్ చేసిన తర్వాత బాగుండాలని కోరుకుంటున్నాను. అమ్మవారికి తాంబూలంలో పెట్టడానికి, ముత్తైదులకు వచ్చిన వాళ్ళకి పెట్టడానికి, అండ్ నేను యూజ్ చేసుకోవడానికి అన్నిటికి కూడా బాగుంటుంది అన్నట్లు ఇంకా తీసుకున్నాను. చాలా చాలా బాగుంది. మీకు కూడా ఎవరైనా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ కోల్కతాలో అంటే నార్త్ సైడ్ ఇవి చాలా స్పెషల్ కదా, వాళ్ళు ఎవ్రీడే యూజ్ చేస్తారు కదా. సో మీకు ఎవరైనా నార్త్ సైడ్ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఉంటే తెప్పించుకోండి, చాలా బాగుంది. అండ్ ఇక్కడ నేను సింధూరం కూడా తెప్పించుకోండి అని చెప్పాను కదా, సో సింధూరం కూడా చూపిస్తాను చూడండి. ఇవి చాలా చిన్న డబ్బాల్లో వచ్చాయి. చూడడానికి ఎంత పెద్ద డబ్బా ఉంది కదా, లోపలైతే చాలా తక్కువే ఉంది. కానీ సింధూరం అయితే చాలా బాగుందండి, నాకైతే అసలు చాలా చాలా నచ్చింది. సో ఇది నేను ఏం చేశానంటే వెండి భరణులు ఉంటాయి కదా, సో ఆ వెండి భరణుల్లో వేసేద్దామని చెప్పేసి ఇంకా డిసైడ్ అయ్యాను. కలర్ అయితే మాత్రం పట్టుకుంటే అస్సలు వదలట్లేదు, అంత బాగుంది. నేను ఎప్పుడైనా పెట్టుకుంటే కూడా డెఫినెట్గా షేర్ చేస్తాను. కానీ అమ్మవారికి పెట్టాలి కదా అన్నట్టు ఇప్పటి వరకు అయితే అసలు నేను పెట్టుకోలేదన్నమాట. కానీ జస్ట్ చేతికి అంటుతుంది కదా, అప్పుడు చూశాను, చాలా చాలా బాగుంది. రెండు కలర్స్ తెచ్చారు ఆయన. అంటే వాళ్ళ కొలీగ్కి చెప్తే ఆయనే తెచ్చారంట, వాళ్ళ ఇంట్లో మిస్సెస్తోనే ఎవరితోనో కొనిపించారంట. అంటే జనరల్గా జెంట్స్కి అంత తెలియదు కదా. సో రెండు కలర్స్ ఇస్తాను మేడంకి, రెండు కలర్స్లో ఏది నచ్చితే అది ఈసారి చెప్తే అదే పంపిద్దామని చెప్పి అన్నారంట. సో మరూన్ కలర్ ఒకటి అండ్ సింధూరం కలర్ అంటారు కదా, సో ఆ కలర్ ఒకటి, రెండు కూడా అసలు అవుట్ స్టాండింగ్ చాలా బాగున్నాయి అన్నమాట. అసలు ఈ సింధూరం కలర్ అయితే ఇంకా ఎంత బాగుందో, నాకైతే చాలా నచ్చాయి. అండ్ ఆ బ్రదర్కి అయితే చాలా చాలా thank you చెప్పాలి. సో నేను ఆల్రెడీ thank you చెప్పాను, మళ్ళీ వీడియో ద్వారా కూడా thanks చెప్తున్నాను. Thank you so much brother, అంత దూరం నుంచి మాకు ఈ పారాణి కానీ ఈ సింధూరం కానీ తెప్పించినందుకు thank you, thank you so much. And స్పెషల్గా మా వారికి కూడా thank you చెప్తున్నాను. నేను ఎప్పుడో అడిగితే ఇన్ని సంవత్సరాలకి నాకు తెప్పించి ఇచ్చారనమాట. సో ఈ కుంకుమ భరణ చిన్న కుంకుమ భరణలో ఒకటి వేశాను అండ్ పెద్ద కుంకుమ భరణలో ఇంకో కలర్ అయితే వేశాను అనమాట. చక్కగా ఇది ఎవ్రీడే యూజెస్కి బాగుంటుంది, అమ్మవారికి పెట్టిన తర్వాత నేను కూడా పెట్టుకోవడానికి బాగుంటుంది అనమాట. సో ఇలాగా ఈ శ్రావణ మాసంకి అయితే ఫస్ట్ ఫస్ట్ కుంకుమతో అయితే నా పనులు అనేవి స్టార్ట్ అయిపోయాయి అనమాట. సో ఏదైనా సరే పసుపు కుంకుమతో పని స్టార్ట్ అవ్వాలి కదా, సో అనుకోకుండా కుంకుమతో స్టార్ట్ అయిపోయింది నా పని అనేది. సో అనుకోకుండా అది జరిగింది కాబట్టి నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. అండ్ తర్వాత నేను ఒక 3-4 వీడియోస్ బ్యాక్ అన్నాను, ఒక మంచి వీడియోని షేర్ చేస్తాను అని చెప్పేసి, అవ్వలేదు, కుదరలేదు. సో అదేంటంటే నాకు భద్రాచలం నుంచి తలంబ్రాలు ఇంకా ఇంకొక ముఖ్యమైన ఒక వస్తువు అయితే వచ్చింది. అది ఇంతవరకు ఎవరికి తెలుసో లేదో తెలియదు, ఎందుకంటే నేను యూట్యూబ్లో కూడా ఒకసారి సెర్చ్ చేసి చూసాను ఎవరైనా చెప్పారేమని. ఇప్పటి వరకు కూడా యూట్యూబ్లో ఎవ్వరూ చెప్పలేదు. సో ఫస్ట్ టైం నేనే చెప్పాను అనుకుంటున్నాను. ఇంతకుముందు కూడా చాలా విషయాలు నేనే చెప్పాను.
యూట్యూబ్లో. సో ఇది కూడా ఫస్ట్ నేనే చెప్పాను అనుకుంటున్నాను. తలంబ్రాల విషయం అయితే అందరూ చెప్పే ఉంటారండి, ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. సో కానీ ఇంకొక వస్తువు కోసం అయితే తెలియదు అని నేను అనుకుంటున్నాను, అంటే యూట్యూబ్లో చెప్పలేదని నేను అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే ఇంకా ఈ తలంబ్రాలు, దాంతోపాటు ఒక ముత్యం ఉన్న ఒక ప్యాకెట్ అయితే వచ్చింది. సో ఇది నాకు మా ఆడపడుచు అయితే తీసుకొచ్చి ఇచ్చారనమాట. వాళ్ళు రీసెంట్గా భద్రాచలం వెళ్ళారు. రీసెంట్గా అంటే శ్రీరామనవమి అయినా ఒక 3 డేస్ తర్వాత భద్రాచలం అయితే వెళ్ళారనమాట. అక్కడ ఇలాగా భద్రాచలంలో అమ్ముతారంట స్వామివారికి వేసిన ముత్యాల తలంబ్రాలు, అలానే అక్షంతలు ఇవి ఉంటాయి కదా, ఎరుపు అక్షంతలతో తలంబ్రాలు వేస్తారంట అక్కడ. సో అవి అక్కడ ప్యాకెట్లు అయితే అమ్ముతారంట. మనిషికి ఒక్క ప్యాకెట్ ఇస్తారంట, ఎక్కువ ఇవ్వరంట. ఎంతమంది లైన్ కడితే అంతమందికి అన్ని ప్యాకెట్స్ ఇస్తే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఒక ట్రిప్కి అయితే వెళ్ళారు. సో అందరూ లైన్ కట్టడంతో మనిషికి ఒకటి చొప్పున అందరికీ కూడా తెచ్చారనమాట. నాకు కూడా ఒకటి తెచ్చారు. సో అందులోనే ఒక ముత్యం ఉంది అండ్ ఈ తలంబ్రాలు ఉన్నాయి. ముత్యం చాలా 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 మంచి క్వాలిటీ వచ్చిందండి. అండ్ ఈ ప్యాకెట్ వచ్చేసి 50 రూపీస్ అనమాట. అండ్ ఈ తలంబ్రాలు కూడా ఇంట్లో ఉంటే చాలా మంచిదంట. ఎవరికైనా మన పిల్లలకి పుట్టినరోజులైనా, మనకి పెళ్లి రోజులైనా, పెళ్ళి కావాల్సిన అమ్మాయిలు ఎవరైనా అబ్బాయిలు కానీ ఉంటే వాళ్ళకి పెళ్ళి కావాలి, మంచి లైఫ్ పార్ట్నర్ రావాలన్నా కూడా వాళ్ళకి అక్షంతలు వేస్తే చాలా మంచిదంట. లేదు అంటే మన బీరువాలోని ఇవి పెట్టుకున్నా కూడా చాలా మంచిదంట. సో భద్రాచలం నుంచి వచ్చిన అక్షంతలు కాబట్టి ఎంతో పవిత్రంగా భావించి స్వామి బ్లెస్సింగ్స్ ఈ విధంగా నా దగ్గరికి వచ్చాయని సంతోషించి నేనైతే చక్కగా వీటిని ప్యాక్ చేస్తాను. మళ్ళీ ఒక్క అక్షంత కూడా కింద పడకుండా చాలా జాగ్రత్తగా చూసుకొని బీరువాలో అయితే పెట్టాను అనమాట. పిల్లలకి వేశాను అండ్ మా అత్తయ్య చేత్తో మా వారికి ఇంకా నాకు కూడా వేయించుకున్నాము. అంటే పెళ్లి రోజుకి వేయించామన్నమాట ఇద్దరికి కూడాను. సో ఎవ్రీ ఇయర్ మా అత్తయ్య ఫస్ట్ మమ్మల్ని దీవిస్తారు, ఆ తర్వాత మా మదర్ అందరూ, అంటే మా మదర్ ఉంటే మా మదర్ ఫాదర్, ఇక్కడ ఉంటే అత్తయ్య ఫస్ట్ ఉంటారు కాబట్టి అత్తయ్య దీవిస్తారు. సో అత్తయ్యతోని ఆ అక్షంతలతో అయితే ఆశీర్వాదం తీసుకున్నాం అనమాట. తర్వాత ఇంకొక మెయిన్ ఒక ప్రోడక్ట్, అదే ఒక వస్తువు కోసం చెప్తానని చెప్పాను కదా, అదేంటంటే సీతాదేవి ఉపయోగించిన పసుపు కుంకుమ రాళ్ళండి. మీరు వింటున్నది నిజమే. సీతాదేవి అరణ్యవాసంలో ఉన్నప్పుడు ఉపయోగించిన పసుపు కుంకుమ కొండరాళ్ళు అనమాట ఇవి. ఫస్ట్ టైం నేను కూడా విన్నాను. అసలు ఇప్పటి వరకు నేను ఎప్పుడూ వినలేదు, ఎప్పుడు వీటిని చూడలేదు. మా వదిన పట్టుకొని వచ్చి ఇచ్చి, ఇది నువ్వు వీడియోలో కూడా చెప్పు, ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది, భద్రాచలం వెళ్ళినప్పుడు ఎవరైనా తీసుకుంటారని చెప్పారు. ఈ పసుపు కుంకుమ రాళ్ళు ఇంట్లో ఉంటే చాలా మంచిదంట. మనం నిత్యం కూడా దేవుడి గదిలో పెట్టుకున్నా, లేదా బీరువాలో పెట్టుకున్నా, మనం లాకర్స్లో పెట్టుకున్నా చాలా మంచిదంట. ఆ సీతాదేవి అరణ్యవాసంలో ఉన్నప్పుడు సీతాదేవి అమ్మవారికి రాసుకోవడానికి పసుపు, పెట్టుకోవడానికి బొట్టు లేకపోతే లక్ష్మణుడు ఒక కొండకి బాణం వేస్తే ఆ కొండకి మొత్తం ఈ పసుపు కుంకుమ రాళ్ళు అయితే తయారయ్యాయంట. అక్కడి నుంచి ఆ రాళ్ళని తీసుకొని వచ్చి సీతాదేవి అమ్మవారికి లక్ష్మణుడు అయితే ఇచ్చాడంట, ఇది పెట్టుకోమని చెప్పి. సో అప్పటి నుంచి ఆ కొండని సీతాదేవి కొండ, పసుపు కుంకుమ రాళ్ళ కొండ అంటారంట. అవి స్పెషల్గా అక్కడ భద్రాచలంలోని ప్రతి షాప్లో కూడా అమ్ముతారంటండి. చాలామంది తెచ్చుకుంటారు. దీన్ని పౌడర్ చేసుకొని మనం పసుపు కుంకుమలో కలుపుకొని నిత్యం పెట్టుకోవచ్చు, లేదా అలాగే బీరువాలో పెట్టుకొని దాచుకోవచ్చు. దీన్ని ఒక రాయికేసి నూరితే కూడా పసుపు కలరు కుంకుమ కలరే వచ్చిందండి. ఇప్పుడు నేను చూపించలేదు కానీ డెఫినెట్గా ఇంకోసారి షేర్ చేస్తాను మీకు. అదే కలర్ వచ్చింది. సో నాకైతే చాలా ఆనందం అనిపించింది పసుపు కుంకుమ రాళ్ళు రావడం అనేది. మీరు కూడా ఎప్పుడైనా భద్రాచలం వెళ్తే కనుక డెఫినెట్గా కొనుక్కోండి. అవి ఎంతో కాదు, ఒక 50 రూపాయలు 100 రూపాయలు అంట, తక్కువే. సో అలా అవి కూడా తెప్పించుకున్నాను. అండ్ మొత్తం ఇంట్లో మాప్ పెట్టి మొత్తం పైనుంచి 4 ఫ్లోర్లు కూడా మెట్లు కడిగి కిందిల్లు క్లీన్ చేసి వాష్రూమ్ క్లీన్ చేసి కిందింటిది పై ఇంటిది వాష్రూమ్స్ అన్నీ క్లీన్ చేసేసరికి చాలా అలసిపోయాను అసలు. ఈ లోపు నాకు ఏవో వాట్సాప్ మెసేజ్లకి రిప్లైస్ ఇవ్వాల్సినవి అర్జెంట్వి ఉన్నాయని చెప్పి కార్తీక్ చెప్తే ఇంకా వాట్సాప్ని అయితే చూస్తున్నాను అనమాట. రిప్లైస్ ఇవ్వాల్సిన వాళ్ళందరికీ రిప్లైస్ ఇవ్వాలి, అండ్ పార్సల్స్ చేయాల్సినవి పార్సల్స్ చేయాలి, అండ్ అలాగే ట్రాకింగ్ నెంబర్స్ ఇవ్వాల్సిన ట్రాకింగ్ నెంబర్లు ఇవ్వాలని చెప్పి అవైతే చేద్దామని చెప్పి ఫోన్ పట్టుకొని కూర్చున్నాను. అండ్ రోషన్ ఈ లోపు అన్నాడు, మీరు రూమ్లోనే ఉండండి అమ్మ, బయటికి రావద్దు, మీకోసం ఒక స్పెషల్ డిష్ అయితే చేసిస్తానని చెప్పాడు. వీడు ఎప్పుడు ఏదో ఒకటి ఇలా వంటలు చేస్తుంటాడు రా బాబు అని నవ్వుకొని నేనైతే రూమ్లోకి వచ్చేసాను. జాగ్రత్త నాన్న, కొంచెం స్టవ్ దగ్గర అది కొంచెం కేర్ఫుల్గా ఉండు అని చెప్పేసి ఇంకా చెప్పి కార్తీక్ చెప్పాను, నాన్న తమ్ముడు కిచెన్లో ఏదో చేస్తాడంట, ఒకసారి నువ్వు చూడమ్మా అని చెప్పేసి కార్తీక్ని అయితే అప్పగించి నేనైతే నా వర్క్ చేసుకుంటున్నాను. నార్మల్గా రోషన్కి అసలు వంటలు అంటే చాలా ఇష్టం అండి. ఆడు అంటే ఏదో ఒకటి కొత్త డిషెస్ ప్రిపేర్ చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాడు. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది అనమాట, ఆడపిల్లగా పుడితే అంత బాగుండు అసలు, వీడు భలే చేస్తున్నాడు ఇవన్నీ కూడా నేను అనుకుంటాను. వంట ఒక్కటే చేస్తాడు, ఇంకా ఏం చేయడు అనమాట. అంటే క్లీనింగ్స్ లాంటివి ఏమి కూడా మా రోషన్కి రావు. హెల్ప్ చేయమంటే చేస్తాడు తప్ప కానీ అంత పర్ఫెక్ట్గా ఏం చేయలేడు. అంటే చిన్నోడు, కానీ ఆ ఏజ్లోనే కార్తిక్ అయితే అన్నీ వచ్చు, బాగా చేసేవాడు నాకు. బట్ రోషన్కి మాత్రం అసలు వంట నెక్స్ట్ లెవెల్లో బాగా చేస్తాడనమాట. ఏదైనా ఒక డిష్ చూశాడు అంటే కనుక చాలా బాగా చేస్తాడు. అండ్ విస్మై ఫుడ్ ఛానల్కి బిగ్ ఫ్యాన్ అనమాట ఇంకా మా రోషన్ అయితే. ఎవ్రీడే ఇంకా ఏదైనా కొత్త డిష్ వచ్చిందంటే చూస్తాడు, ఇంకా నాకు చేసి ఇస్తానని చెప్తుంటాడు, వాడికి అంత ఇష్టము. సో కార్తిక్కి అసలు వంట అంటే అసలు వాడికి అస్సలు తెలియదు అనమాట. అంటే వంట విషయం ఏది కూడా తెలియదు, దాన్ని ఏం చేయాలి, కళాయి పెట్టాలనేది కూడా తెలియదు అనమాట. బట్ రోషన్కి మాత్రం కొంచెం బాగా, అంటే ఇద్దరు రివర్స్ అనమాట. వాడు క్లీనింగ్స్లో ఎక్స్పర్ట్ అయితే వీడు వంటలో ఎక్స్పర్ట్ అన్నట్టు అలా ఇద్దరు రివర్స్ అనమాట. సో అలా నా కోసం అయితే ఇంకా ఇక్కడ గోధుమ పిండితోని అట్టేసిస్తానని చెప్పేసి ఇంకా ప్రిపేర్ చేశాడు. చాలా చాలా యమ్మీగా చేశాడండి. నిజంగా అసలు ఎంత బాగా చేశాడో నాకైతే చాలా నచ్చింది. అసలు నిజంగా ఇంత బాగా చేస్తాడు అనుకోలేదు. నార్మల్గా ఏ డిష్ చేసినా పర్ఫెక్ట్గా చేస్తాడు. చిన్నపిల్లడే కదా ఏం చేస్తాడులే అని అనుకోవద్దు, కానీ ఎవరైనా తింటే మాత్రం నిజంగా తెలుస్తుంది, ఆసమ్గా చేస్తాడనమాట. అంటే చిన్నపిల్లడు చేశాడని నేను చెప్పడం కాదు, కానీ నిజంగానే టేస్టీగా ఉంటుంది. ఎవరు తిన్నా కూడా అదే మాట చెప్తారనమాట. సో చాలా అలసిపోయి ఉన్న నాకు ఈ అట్టునైతే పెట్టాడనమాట మైదా పిండితో. అసలు ఎంత యమ్మీగా అనిపించిందో. షుగర్ వేసి కొంచెం సాల్ట్ వేసి వాటర్ అండ్ మైదా పిండి వేసి కలిపి అట్టు వేసాడంట. సో ఆ ప్యాన్ మీద కూడా ఎందుకో వేయడం వల్ల నాకు చాలా బాగా అనిపించింది. చాలా చాలా ఈజీగా ఫ్లిప్ అవుతుంది, వాడికి కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది. అందుకే ఆ ప్యాన్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు అనమాట, చెయ్యాలి చెయ్యాలి అన్నట్టు. సో చాలా బాగుంది. అండ్ తర్వాత ఇంకా మా రోషన్ కిచెన్లో ఏదైనా వర్క్ చేశాడంటే అసలు కిచెన్ అంతా కూడా ఇంకా వేరే లెవెల్లో వెళ్ళిపోద్ది. అంటే కొంచెం బాగా మెస్ చేస్తాడు. సరే చిన్నపిల్లడు చేస్తే చేశాడులే అని చెప్పేసి ఇంకా నేను ఆ అట్లు ఒక రెండు తిని కొంచెం శక్తిని తెచ్చుకొని కిచెన్ ఒక్కటి బ్యాలెన్స్ ఉండిపోయింది, కిచెన్ అంతటిని కూడా నీట్గా క్లీన్ చేసేద్దామని చెప్పేసి ఇక్కడైతే కిచెన్ అంతటిని కూడా నీట్గా క్లీన్ చేస్తున్నాను. సో మాది కిచెన్ ఎల్ షేప్లో మాకు కిచెన్ ప్లాట్ఫామ్ ఉంటుంది కదా, సో ఆ ఎల్ షేప్లో ఉన్నది మొత్తం అంతా కూడా నేను సామాన్లతో నింపేశానండి. ఆ నింపేయడం ఎందుకో మొత్తం అక్కడ జిడ్డు పట్టేసినట్టు అయిపోయింది. సో ఆ జిడ్డుని అంతటిని కూడా క్లియర్ చేయాలి, ఇక్కడ డీప్ క్లీనింగ్ చేయాలని చెప్పేసి కొంచెం టిన్నర్ వేసి ఏం చేశానంటే మొత్తం ఆ జిడ్డుని అంతటిని కూడా వదిలించాను అనమాట. స్టీల్ పీస్ పట్టుకొని ఆ టిన్నర్ వేసి మొత్తం జిడ్డుని అంతటిని కూడా నీట్గా వదిలించేసాను. ఎప్పుడైనా సరే టైల్స్కి మరకలైపోయినా, ఇలాగ కిచెన్ ప్లాట్ఫామ్స్కి మరకలైపోయినా, లేదా ఏమైనా బాగా జిడ్డు పట్టేసినవి దేనికైనా సరే మరకలైపోయి అంటే కనుక ఒక్కసారి టిన్నర్ని వేసి క్లీన్ చేసి చూడండి, అసలు చాలా ఈజీగా మొత్తం మరకలన్నీ కూడా వదిలేస్తాయి. ఇక్కడ చూడండి అసలు ఎంత దుమ్ము కానీ ఎంత జిడ్డు కానీ వచ్చిందో మీకు ఆ క్లాత్కి చూపిస్తాను చూడండి. అసలు ఎలా అంటే అలా ఉందనమాట. ఇంత దుమ్ము ఉందా ఈ కిచెన్ ప్లాట్ఫామ్ మీద అని అనిపించింది నాకేను. అంటే తెలియకుండా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాదేంటంటే బ్లాక్ గ్రానైట్ అవ్వడం వల్ల ఎక్కువ డస్ట్ కనిపించదు, కానీ జిడ్డు మాత్రం చెయ్యిలాగా అన్నప్పుడు కనిపిస్తుంటుంది. స్టవ్ దగ్గర నుంచి ఉన్నది మొత్తం ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తాను కాబట్టి అస్సలు అక్కడ ఏ చెత్త చెదారం ఉండదు. బట్ ఇటువైపు మాత్రం సామాన్లు అన్నీ పెట్టేయడం వల్ల ఎక్కువ జిడ్డు అయితే ఉంటుందన్నమాట. సో అక్కడ ఈరోజు అయితే ఫైనల్గా మొత్తం క్లియర్ చేశాను. అండ్ సామాన్లు కూడా ఒక్కటి కూడా కిచెన్ ప్లాట్ఫామ్ మీద ఉంచకూడదని చెప్పి అన్నీ కూడా నీట్గా తీసేసి ఎక్కడ ఏం పెట్టాలో అక్కడ పెట్టాలని చెప్పి అన్నీ కూడా చేసి, ఇంకా కొంచెం గిన్నెలు ఉంటే గిన్నెలు అన్నీ కూడా తీసేసి ఫైనల్గా మళ్ళీ మా అన్నపూర్ణాదేవిని అయితే ఇక్కడ పెట్టేసుకున్నాను అనమాట.
తీసి దేవుడి గదిలో పెట్టాను. ఎందుకో అన్నపూర్ణదేవి వంటగదిలో ఉంటేనే నాకు ఆ తృప్తి. సో అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ వంటగదిలో అయితే పెట్టేసాను అనమాట. ఇంకొక ధూప్ స్టిక్ అయితే వెలిగించాను. ఇంట్లో పనంతా అయిపోయింది కదా, సో పనంతా అయిపోయిన తర్వాత ఎప్పుడు కూడా పడుకునే ముందు ఇంట్లో గిన్నెలు తోమేసి కిచెన్ అంతా క్లీన్ చేసి ఒక ధూప్ స్టిక్ని అయితే వెలిగించుకుంటాను. బల్లులు కానీ బొద్దింకలు కానీ దోమలు కానీ ఎలాంటి బ్యాక్టీరియా కూడా రాదనమాట. సో అందుకే ఇక్కడ ఎప్పుడు కూడా ఎవ్రీడే నేను కప్ సాంబ్రాణిని అయితే వెలిగించుకుంటాను. కప్ సాంబ్రాణి వెలిగించిన తర్వాత ఎప్పుడైనా సరే నైట్ టైం గిన్నెలన్నీ తోమేసి కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకొని కప్ సాంబ్రాణి వెలిగించిన తర్వాత మార్నింగ్ లెగిసి చూడండి మీ కిచెన్ ఎంత ఫ్రెష్గా అనిపిస్తుంది అసలు. నిజంగా ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకొని తీరాల్సిందే ఇలా కనుక చేశారంటే. మార్నింగ్ లేచినోడికి ఎంత నీట్గా ఉన్న కిచెన్ చూస్తే మనకి ఎంత యాక్టివ్గా పనిచేయాలనిపిస్తుంది కదా. సో అందుకే 12 అయినా 1 గంట అయినా కిచెన్ని మాత్రం క్లీన్ చేసి పడుకుంటాను. కొన్ని సందర్భాల్లో అంటే చాలా రేర్ సందర్భాల్లో మాత్రం కిచెన్ అయితే ఏమి చేయకుండా పడుకుంటాను. ఎందుకంటే నాకు హెల్త్ సపోర్ట్ చేయలేనప్పుడు, ఎక్కడైనా ఊరు నుండి తిరిగి వచ్చి బాగా అలసిపోయిన టైంలోని అలాంటప్పుడు తప్పించి మోస్ట్లీ మొత్తం ఎప్పుడు కూడా కిచెన్ అయితే క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. సో ఇలాగ కిచెన్ అంతటిని కూడా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్న తర్వాత పడుకునే ముందు ఇంకా స్నానం అంతా కూడా చేసి జస్ట్ కొంచెం స్కిన్ కేర్ కూడా చేసేసుకొని ఇంకా పడుకునే ముందు అంటే రూమ్లోకి వెళ్ళే ఒక్క 10 మినిట్స్ ముందు ఇది నేను మీషోలో తెప్పించుకున్నానని చెప్పాను కదా, అరోమా ఆయిల్ బర్నర్ అని చెప్పి. సో దీనిలోని కొంచెం కర్పూరం అయితే వేసి ఆన్ చేసి ఏసీని ఆన్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు రూమ్స్ డోర్ క్లోజ్ చేస్తామంటే పడుకునేటప్పుడు ఒక మంచి సువాసనతోని ఫ్రెష్ ఫీలింగ్తోనైతే పడుకుంటాము. సో డెఫినెట్గా ఇది ట్రై చేయండి, హాల్లో కానీ బెడ్రూమ్స్లో కానీ చాలా బాగుంటుంది అనమాట. సో ఇలాగా శ్రావణ మాసంకి కొన్ని కొన్ని అంటే 1% పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో మీరు కూడా పనులు అనేవి శ్రావణ మాసం కోసం స్టార్ట్ చేశారా? చేస్తే కామెంట్స్లో చెప్పండి. అండ్ వ్లాగ్ ఎలా అనిపించిందో కూడా కామెంట్స్లో తెలియజేయండి. అండ్ ఇదండి ఈరోజు వ్లాగ్. I hope ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను.